హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి ఇరవై ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. తడియారని చెక్కిళ్లతో శూన్యంలోకి చూస్తూ బెడ్పై పడుకుంది ప్రణయ. తనను అలా చూడగానే ప్రణవ్ కరు కడుపు తరుక్కుపోయింది. ఎంతలా బాధపడి ఉంటుందో అనుకుని ప్రణయ అంటూ చిన్నగా పిలిచాడు ప్రణవ్. ఆ పిలుపు విన్న మరుక్షణం చటుక్కున వచ్చి కిటికీలు పట్టుకున్న ప్రణవ్ చేతుల్ని పట్టుకుంది ప్రణయ. ప్రణయ బుగ్గలు పంది కందిపోయి ఉన్నాయి. అది చూడగానే ప్రణవ్కి అర్థమైంది ప్రణయను కొట్టారని. సారీ ప్రణయ, అంతా నా వల్లే. మా అమ్మని నమ్మి నీ అడ్రస్ చెప్పాను, ఆవిడే ఇదంతా చేసింది. ముందు డోర్ తీ, లోపలికి వస్తాను అని అన్నాడు ప్రణవ్. లోపలి నుండి నో, నేను డోర్ పెట్టుకోలేదు అని ప్రణయ అనడంతో తలుపు వైపు చూశాడు. దానికి తాళం వేసి ఉంది. మరీ ఇంత దారుణమా? నిన్ను ఒక చెరసాలలో వేసినట్లుగా వేశారా? ఇల్లే జైలుగా మార్చేశారా అని అన్నాడు ప్రణవ్. నీకు ముందు నుండి చెప్తున్నా కదా, మా ఇంట్లో తెలిస్తే జరిగేది ఇదే అని అంది ప్రణయ బాధగా. నేను కూడా నీకు ముందు నుండి చెప్తూనే ఉన్నాను. ఏది జరిగినా ఏదేమైనా నువ్వు నేను ఎప్పటికీ ఒక్కటే. మనల్ని ఎవరూ విడదీయలేరు. మా అమ్మ ఒప్పుకున్న తర్వాతే మన పెళ్ళి అనే నీ మాటని వెనక్కి తీసుకో. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన పెళ్ళి జరుగుతుంది అంటూ కిటికీ వైపుకి చూశాడు ప్రణవ్. కింద ఉన్న బోల్ట్ చూసి నీ దగ్గర రూపాయి ఉందా అని అడిగాడు ప్రణవ్ ప్రణయని. రూపాయి కోసం ఇంత దూరం వచ్చావా అంది ప్రణయ కొంచెం కోపంగా. ఎదవ జోక్స్ ఆపి ముందు ఉందేమో వెతికి తీసుకురా అని అన్నాడు ప్రణవ్. జోకేంట్రా, ఎంత టెన్షన్గా ఉన్నానో తెలుసా? అలాంటిది రూపాయ అది ఇది అంటూ జోకులు వేస్తుంది నువ్వు అంది ప్రణయ. ఒసే పిచ్చి మొహమా, చెప్తే గానీ చేయవా? ఇక్కడ ఉంది చూసావా ఈ బోల్టు, రూపాయి కాయిన్ నీ దగ్గర ఉంటే లోపల నుండి చక్కగా తిప్పొచ్చు అని అన్నాడు ప్రణవ్. నిజమే కదా అనుకుని త్వర త్వరగా వెళ్ళి గది అంతా వెతికి ఒక రూపాయి బిళ్ళ తీసుకువచ్చింది. దానితో ఆ బోర్డు లోపల పెట్టి తిప్పుతూ ఉంది. చాలా బలం ప్రయోగించాల్సి వచ్చింది ప్రణయకు. ఎంతసేపే, తిన్నావా లేదా? అది కూడా తీయలేకపోతున్నావు అని అన్నాడు ప్రణవ్.
ఎక్కడ తిన్నాను? అదిగో అక్కడే ఉంది. ఇలాంటి బాధలో తినాలి అని కూడా అనిపిస్తుందా? అంది ప్రణయ కొంచెం బాధగా. సారీనే, కానీ నీకు దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉంది, త్వరగా తీయవా అని అన్నాడు ప్రణవ్ దీనంగా మొహం పెట్టి. తీస్తున్నా తీస్తున్నా అంటూ తన బలాన్ని అంతా ఉపయోగించి సాధ్యమైనంత త్వరగా అది తీసేసింది ప్రణయ. అవి తీసేసిన తర్వాత ఆ కిటికీని మొత్తంగా లేపి పక్కకు జరిపి లోపలికి వెళ్ళాడు. తర్వాత యథావిధిగా ఆ కిటికీని పెట్టేశాడు. ఇంకొక క్షణం కూడా దూరంగా ఉన్న ప్రాణం పోతుంది అన్నట్లుగా ప్రణయను అల్లుకుపోయాడు ప్రణవ్. ఎక్కడ దూరం అయిపోతానో అన్న బాధ స్పష్టంగా కనిపిస్తుంటే తను కూడా అంతే ఇద ఇదిగా ప్రణవ్ను అల్లుకుపోయింది ప్రణయ. వారిద్దరూ ఇద్దరేనా లేక ఒక్కరా అన్నట్లుగా ఉంది అక్కడి సన్నివేశం. అంతే కదా, ప్రాణంగా ప్రేమించిన వారు దూరం అవుతారు అన్న ఆలోచన కూడా ప్రాణం తీసేసినట్లుగా ఉంటుంది. కాసేపటి తర్వాత ప్రణయ ప్రణయ నుండి విడివడి తనను తీసుకెళ్లి కూర్చోబెట్టి అక్కడ ప్లేట్లో ఉన్న అన్నం తీసుకుని కలిపి తన నోటికి అందించాడు ప్రణవ్. నాకు భయంగా ఉందిరా, తెల్లారితో ఏమవుతుందో అన్నట్లుగా క్షణక్షణం భయంగా ఉంటుంది అంది ప్రణయ. పిచ్చిదానా, భయం ఎందుకు? నేను చెప్తున్నా కదా ముందు నుంచి, నువ్వు నా ప్రాణం, నువ్వు లేకుండా బ్రతకడం అనేది జరగదు. అమ్మ గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు. నేను చెప్పాను కదా అమ్మకు నేనంటే చాలా ఇష్టం. మనం ఇద్దరం పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్తే ఇక ఏమీ చేయలేదు. కొన్నాళ్ళు కోప్పడుతుందేమో భరిద్దాం, తిడుతుందేమో సహిద్దాం. ఆ బదల్ ఆ బాధలన్నీ మనిద్దరం దూరమైపోయేంత బాధ కంటే ఎక్కువ కాదు కదా. ఇద్దరం ఒకే చోట ఉంటే ఎన్ని ఆటుపోట్లు వచ్చినా భరించొచ్చు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే రాకేష్ కుటుంబం నన్ను చంపేస్తుందట అని అన్నాడు ప్రణవ్. ప్రణవ్ నోటి మీద చెయ్యి పెట్టి, నాన్న కూడా అదే అంటున్నాడు, చాలా భయంగా ఉంది అంది ప్రణయ.
ఒక్కసారి పెళ్ళయ్యాక ఎవరూ ఏమీ చేయలేరు. ఒక పది రోజులు ఓపిక పట్టు. ఈ లోపల నేను అన్నీ రెడీ చేసుకుని వస్తాను. రిజిస్టర్ ఆఫీస్లో కూడా మన పెళ్ళికి రిజిస్ట్రేషన్ చేపిస్తాను. ఇదిగో ఇదే కిటికీలో నుండి ముందు రోజు రాత్రి నువ్వు బయటికి వచ్చేది. బయట నీకోసం ఎదురు చూస్తాను. కర్టెన్ కరెక్ట్గా పది రోజుల తర్వాత అంటే పదవ తారీఖు రాత్రి నువ్వు బయటికి రావాలి. పదకొండున మనం పెళ్లి చేసుకుందాం. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఏదైనా ఇబ్బంది అయినా కూడా గుళ్ళో పెళ్లి చేసుకుందాం. ఆ తర్వాత అయినా రిజిస్టర్ చేయించుకోవచ్చు. పెళ్ళయ్యాక నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం. అప్పుడు మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎవరూ ఏమీ చేయలేరు అని అన్నాడు ప్రణవ్. అతడు చెప్పిన ప్రతి మాటకు తన సమ్మతం తెలుపుతూ వచ్చి అతని ఒళ్ళో కూర్చొని ప్రణవ్ని అల్లుకుపోయింది ప్రణయ. ఇకనైనా తింటావా లేదా ఇలాగే ఉంటే నాలో ఇంకో ఆకలి ఎక్కువవుతుంది అంటూ తన చెవి దగ్గర చెప్పాడు ప్రణవ్ ప్రణయతో. వెనక్కి జరిగి అలాగే వల్లో కూర్చుని ఎదవ అంటూ గుండెలపై కొట్టింది ప్రణయ. రెండు ఆ రెండు చేతులని ఒక చేతితో పట్టుకొని వాటిపై ముద్దు పెడుతూ గోరు ముద్దలు పెట్టాడు ప్రణవ్ ప్రణయకు. ప్రణవ్ కళ్ళల్లోకి చూస్తూ తన మనసులోని బాధనంతా మరిచిపోయి అతను పెట్టిందంతా తినేసింది ప్రణయ. ప్లేట్లో ప్లేట్లో ఉన్నది మొత్తం అయిపోయాక ఒక్క ముద్దైనా రివర్స్లో పెట్టొచ్చు కదా, పెడుతూ ఉంటే మొత్తం మెక్కేశావు అని అన్నాడు ప్రణవ్. ప్లేట్ వైపు చూసి, అయ్యో అసలు నేను చూసుకోలేదురా, నువ్వు తినలేదా అని అడిగింది ప్రణయ. నేను తింటే నీకేంటి, తినకపోతే నీకేంటి, నీ కడుపు అయితే నిండింది కదా అంటూ అలక నటించాడు ప్రణవ్. ఒక్క నిమిషం అంటూ వెళ్ళి తన బ్యాగ్ వెతికి అందులో ఉన్న చాక్లెట్ తీసుకుని వచ్చింది. ప్లేట్ పక్కకు పెట్టి చేయి కడుక్కొని వచ్చాడు ప్రణవ్.
ఆ చాక్లెట్ని ప్రణయకి ప్రణవ్కి ఇచ్చింది ప్రణయ. నువ్వే తినిపించు అని అన్నాడు ప్రణవ్. సరే అంటూ కవర్ తీసి చాక్లెట్ని నోటి దగ్గరికి తీసుకువచ్చింది ప్రణయ. ఇలా కాదు అన్నాడు ప్రణవ్. మరి అంది ప్రణయ. ఇలా అంటూ ఒక బైట్ తీసుకుని తన నోట్లో పెట్టుకుని ప్రణయను దగ్గరికి లాక్కొని తన నోట్లోకి అందించాడు ప్రణవ్. ఇలా పెడితే చెలి పెదవుల మదవులు కూడా జత అయ్యి దీనికంటే కూడా మధురంగా ఉంటుంది చాక్లెట్ అని అన్నాడు ప్రణవ్. దూరం జరిగి సిగ్గుతో నోట్లో ఉన్న చాక్లెట్ తింటూ నా వల్ల కాదు అలా అని అంది ప్రణయ. సరేలే ఏం చేస్తాం, ఈరోజు నా కడుపు మార్చుకుంటా, నీ కడుపు అయితే నిండింది కదా అని మళ్ళీ అన్నాడు నిష్ఠూరంగా. ప్లీజ్ రా తిను, ఇలా ఇంకెప్పుడైనా ట్రై చేద్దాంలే అని అంది ప్రణయ. తర్వాత మనిద్దరం భార్యాభర్తలమైపోతాం, అందులో కొత్త ఏముంది చెప్పు, ప్రేయసీ ప్రియులుగా చేస్తేనే తీపి మరింత ఎక్కువగా ఉంటుంది, ఇప్పుడు నువ్వు నాకు పెట్టాల్సిందే అని అన్నాడు ప్రణవ్. తప్పదా అంది గారంగా. ఇష్టముంటే పెట్టు, వాడి ఆకలితో నాకేంటి పని అనుకుంటే పెట్టకు అని మెలిక పెట్టాడు ప్రణవ్. అయితే నువ్వు ఒక పని చేయి, పెడతాను అంది ప్రణయ. ఏంటది, ఏం చేయాలి అని అడిగాడు ప్రణవ్. నువ్వు కళ్ళు మూసుకో అని అంది ప్రణయ. సరే మూసుకుంటా అంటూ కళ్ళు మూసుకున్నాడు ప్రణవ్. ప్రణయ ఊపిరి తనను చేరుతుండగా ఆ వెచ్చని శ్వాసను ఆదా ఆస్వాదిస్తూ కళ్ళు తెరిచాడు. అతని కళ్ళల్లోకి చూస్తూ ఇది చీటింగ్ అంటూ మళ్ళీ వెనక్కి జరిగింది ప్రణయ. నిన్ను చూడకుండా ఉండలేకపోయాను అన్నాడు ప్రణవ్. అయితే ఒక్క నిమిషం అంటూ తన చున్నీని తెచ్చి అతని కళ్ళకు గంతలు కట్టింది ప్రణయ. మళ్ళీ ప్రణయ ఊపిరి దగ్గరగా వచ్చేసరికి గంతలు కూడా లాగి పారేసి ప్రణయ చెక్కిళ్ళని చేతుల్లో పట్టుకుని చాక్లెట్తో పాటుగా ప్రణయ పెదవుల్ని అందుకున్నాడు ప్రణవ్. కొనసాగుతుంది. ఆ రాత్రి వారిద్దరి మధ్య ఏం జరగబోతుంది? ఇంతకీ పెళ్లి చేసుకుంటారా లేదా? మరో భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.